నమస్కారం, VNR news వార్తలకి స్వాగతం. నా పేరు సుమలత. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. సూపర్ 6 అమలుకు కట్టుబడి ఉన్నాం, సీఎం చంద్రబాబు. ఎమ్మెల్యే కావడం మీ అందరి లక్ష్యం కావాలి, వైఎస్ జగన్ స్పష్టీకరణ. బీజేపీలో కుటుంబ రాజకీయాలు ఉండవు, సోము వీర్రాజు. బాబు షూరిటీ కాస్త మోసం గ్యారంటీగా మారింది, అంబటి రాంబాబు ఆగ్రహం. ఇక డీటెయిల్స్ వస్తే, ప్రతి నెల 1వ తేదీన గ్రామాలు కలకలలాడేందుకు పెన్షన్లే ప్రధాన కారణమని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. తూర్పు గోదావరి జిల్లా మలకపల్లిలో సీఎం పింఛన్లు పంపిణీ చేశారు. అనంతరం నిర్వహించిన ప్రజావేదికలో ఆయన మాట్లాడారు. సూపర్ 6 పథకాల అమలుకు పట్టుబడి ఉన్నామన్నారు. ఈ సందర్భంగా వేదికపై సీఎం డప్పు కొట్టారు. గత ప్రభుత్వ హయాంలో జీతాలు, పెన్షన్లు సరిగ్గా ఇవ్వలేదని చంద్రబాబు అన్నారు.
పేదల్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి అటు ప్రభుత్వ యంత్రాంగంలో ఉండే అందరూ కూడా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇంకొక పక్కన ఎన్డీఏకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు, ప్రభుత్వ యంత్రాంగాన్ని అందరినీ ఒకసారి పేదల్ని దర్శనం చేసుకునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అదే పేదల సేవలో నాకు తెలిసినంతవరకు ప్రపంచంలో ఎక్కడా ఇలాంటి కార్యక్రమం జరగలేదు. డబ్బులు ఇవ్వడమే కాదు, ఆ డబ్బులు ఇచ్చే సందర్భంలో మొదలు తారీఖు వచ్చిందంటే నిద్ర లేసిన వెంటనే ఎంత తొందరగా మీకు ఆ డబ్బులు ఇవ్వాలనో అంత చేరవేసే విధంగా ముందుకు పోతున్నాం. మొదల తారీఖు అనగానే కళకళలాడుతున్నాయి గ్రామాలన్నీ. ఆనందంతో ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉన్నారు. దానికి కారణం ఈ పింఛన్లే ప్రధాన కారణం అని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకొక పక్క మొన్నటి వరకు మీరు చూస్తే ప్రభుత్వంలో అధికార యంత్రాంగానికి జీతాలు వచ్చేటివి కాదు, రిటైర్డ్ ఉద్యోగస్తులకి పింఛన్లు వచ్చేటివి కాదు. ఎప్పుడు వస్తాయో ఎవరికి తెలియదు. వాళ్ళంతా కూడా జీతాలపైనే ఆధారపడతారు. అలాంటి జీతాలు రాకపోతే ఎన్ని ఇబ్బందులు ఉంటాయో అక్కడి నుంచి చాలా ఇబ్బందులు పడే పరిస్థితి. నేను ఒకటే చెప్పాను ఆ రోజు, నేను కానీ మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు కానీ ఇద్దరం ఒకే మాట చెప్పాం, ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తాం, విధ్వంసం నుంచి వికాసం వైపు నడిపిస్తామని చాలా స్పష్టంగా మీ అందరికీ హామీ ఇచ్చాం. సుపరిపాలనలో తొలి అడుగు మొన్ననే ఒక సంవత్సరం పూర్తి చేశాం. నా జీవితంలో చాలాసార్లు నాలుగోసారి ముఖ్యమంత్రి పదవి నాకేం కొత్త కాదు. సమైక్య ఆంధ్రప్రదేశ్కి ఎవరికి రాని అవకాశం 9 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాను. అందరికంటే ఎక్కువ సమయం నేనే.
రాజకీయాల్లో ఎదుగుదలకు యువజన విభాగంలో పదవి కీలకమని, అది తొలి అడుగు కాగా ఎమ్మెల్యే కావాలన్నదే ఆ పదవుల్లో ఉన్న వారి లక్ష్యం కావాలని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పష్టం చేశారు. ప్రజలతో నిత్యం మమేకం కావడం, ప్రతి ఒక్కరిని చిరునవ్వుతో పలకరించడం, ప్రజలకు కష్టం వచ్చినప్పుడు వారికి అండగా నిలిచి వారితో కలిసి పోరాడడం, ఈ మూడు లక్షణాలు ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలని, అప్పుడే రాజకీయాల్లో నిలబడి ఎదుగుతారని ఆయన వెల్లడించారు.
కొలిపే ప్రయత్నం గట్టిగా చేస్తూ ఉన్నాం. చేసే ఈ ప్రక్రియలో ఆర్గనైజేషన్ పరంగా ఇంకా మనం బలంగా ఎదగాలి. ఎదుగుదల అన్నది ఎందుకు అవసరము, ఎందుకంత ఇంపార్టెంటు అన్నది క్లుప్తంగా చెప్తా. ఈరోజు మన పార్టీనే చూసినప్పుడు చాలామంది ఎమ్మెల్యేలు కొత్త వాళ్ళే. మన పార్టీ వచ్చినప్పుడే 2011లో మన పార్టీ మనం స్థాపించిన పరిస్థితుల మధ్యలో గమనిస్తే, నేను అప్పట్లో కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన. నేను బయటకు వచ్చినప్పుడు నాతో పాటు వెనకాల ఎవరు లేరు.
నేను మా అమ్మ ఇద్దరం మాత్రమే బయటకు వచ్చినాం. అక్కడి నుంచి మొదలైంది ప్రస్థానం. నాతో పాటు కొంతమంది నాయకులు, నా మీద వ్యక్తిగతంగా అభిమానం ఉన్న నాయకులు కొంతమంది, మా కడప జిల్లా నుంచి మరి ముఖ్యంగా కొంతమంది నాయకులు నాతో పాటు రావాలని అడుగులు ముందుకేశారు. నేనన్నా, నా పరిస్థితి ఏమిటో నాకే అర్థం కావడం లేదు. అందరూ అంటా ఉన్నారు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీతో ఢీకొంటా ఉన్నావు, రాష్ట్రంలో ముఖ్యమంత్రితో ఢీకొంటా ఉన్నావు కాంగ్రెస్ పార్టీతో. ఇలాంటి పరిస్థితుల్లో నా పరిస్థితి అగమ్య గోచరంగా ఉన్నప్పుడు నేను మిమ్మల్ని నాతో పాటు రమ్మని చెప్పి నేను చెప్పలేను. దేవుడు ఆశీర్వదించి నేను ఎదిగినప్పుడు, నేను బాగున్నప్పుడు అప్పుడు రండి అని చెప్పి కొంతమందికి చెప్పిన. ఇట్లా రాష్ట్రం వైపు తిరిగి చూస్తే ఎవ్వరూ లేరు వెనకాల, కేవలం నేను, నాతో పాటు అమ్మ, మేము మాత్రమే ఉన్నాం. ఆ ప్రస్థానం అక్కడి నుంచి మొదలైంది. కానీ రాజకీయాలలో ఎప్పటికీ కూడా విలువలు, విశ్వసనీయత ఇవి మాత్రం ఎక్కడా ఎప్పుడూ తగ్గనేలా. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఇటువైపు చూస్తే పొలిటికల్ ఒబ్లివియన్ అంటారు, ఏ రోజు కూడా కాంప్రమైజ్ కాల. విలువలు.
ఏపీ బీజేపీ అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ చిన్న వయసు నుంచి రాజకీయాల్లో ఉన్నారని ఎమ్మెల్సీ బీజేపీ సీనియర్ నేత సోము వీర్రాజు పేర్కొన్నారు. పివిఎన్ మాధవ్ కు ఏపీ బీజేపీ అధ్యక్ష బాధ్యతలు అప్పగించిన కేంద్ర పెద్దలకు సోము వీర్రాజు ధన్యవాదాలు తెలిపారు. ఇవాళ విజయవాడలోని బీజేపీ కార్యాలయంలో పివిఎన్ మాధవ్ ఏపీ బీజేపీ అధ్యక్ష బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా సోము వీర్రాజు మీడియాతో మాట్లాడారు.
ప్రకటించడం జరిగింది. వారికి నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అలానే కేంద్ర పార్టీకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వేదిక మీద ఉన్న పెద్దలు పురంధరేశ్వరి గారు, అలానే పిసి మోహన్ గారు, పాకా వెంకట సత్యనారాయణ గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, శ్రీనివాస్ వర్మ గారు, సత్యకుమార్ యాదవ్ గారు, శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, ముఖ్య నేతలు, మీడియా ప్రతినిధులందరికీ కూడా నమస్కరిస్తూ, మాధవ్ గారు చిన్న వయసు నుంచి మన సమస్య యందు పూర్తి అవగాహనతో నాన్నగారు పివి చలపతిరావు గారి పార్టీలో పనిచేయడం, వారు కుటుంబ విషయాల్లో వారి తల్లి పూర్తిగా బాధ్యత వహించిన సందర్భంలో వారి అమ్మగారు ఒక లైబ్రేరియన్గా పనిచేస్తూ పిల్లల్ని తీర్చిదిద్దేటువంటి విషయం.
ఇద్దరు అక్కల్ని చదివించిన దగ్గర నుంచి మాధవ్ గారు సిఏ కాస్ట్ అకౌంటెంట్, 3 సంవత్సరాల్లోనే ఆయన ఆర్థికవేత్తగా నిర్మాణం చెంది భారతదేశ వ్యాప్తంగా శ్రీ మురళీధర్రావు గారి యొక్క ఆలోచన విధానంతో ఆ రోజు వాజ్పేయి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఆర్థిక విధానం మీద దేశవ్యాప్తంగా పర్యటన చేసినటువంటి యువమిత్రులు శ్రీ మాధవ్ గారు. మాధవ్ గారు వారి తండ్రి రాజకీయం యొక్క ఆలోచన విధానాన్ని అనుసరిస్తూనే వేరే కోణంలో ఆయన యొక్క ఆలోచనల్ని వేరే కోణంలో తీర్చిదిద్దుకునే పరిస్థితిని నేను వారిలో గమనించాను. చలపతిరావు గారు అద్భుతమైనటువంటి వ్యక్తి. రామ్మాధవ్ గారి నాన్నగారు వారణాసి సూర్యనారాయణ గారి తర్వాత నేను చలపతిరావు గారితో పని విధానాన్ని నేర్చుకున్నాను. కలిసి పనిచేశాననేటువంటి అర్హత నాకు లేదు. పూర్తిగా రాజకీయం అంటే ఏంటి, రాజకీయ నాయకుడు ఎలా ఉండాలి, పిన్ టు పిన్ నేను అలవాటు చేసుకున్నాను. అలానే మాధవ్ని కూడా నేను అబ్జర్వ్ చేస్తూ ఉండేవాడిని. ఈవేళ కూడా అబ్జర్వ్ చేస్తాను. విధానం అంటే మన ఆర్గనైజేషన్లో చాలామంది పిల్లలు మన కుటుంబ రాజకీయాలు కాదు.
కూటమి ప్రభుత్వం ఏడాది పాలన సుపరిపాలన కాదు, దుర్మార్గమైన పాలనకు పడిన తొలి అడుగు అని మాజీ మంత్రి గుంటూరు జిల్లా పార్టీ అధ్యక్షుడు అంబటి రాంబాబు మండిపడ్డారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ప్రజా వ్యతిరేకత పెరిగితే కూటమి సైతం రానున్న రోజుల్లో ఓటమి పాలు కాక తప్పదని హెచ్చరించారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కాస్త నేడు చంద్రబాబు చేసిన దాగాతో వెన్నుపోటు గ్యారంటీ అని ప్రజలు ఆగ్రహంతో ఉన్నారని అన్నారు.
పెట్టాడు. ఒకటి జూన్ 23న ఆ రోజు ప్రకటించారు సుపరిపాలనకు తొలి అడుగు అని. మళ్ళా నిన్న ఒక మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో కూడా అందరికీ కూడా మీరు ఆషామాషిగా తీసుకోవద్దు, ఇది చాలా సీరియస్ విషయం అని పెట్టారు. ఈ రెండు మీటింగులు కూడా నిశితంగా పరిశీలించిన లేదు వారి పత్రికల్లో, అంటే వారికి సంబంధించిన పత్రికలు నేను ప్రత్యేకంగా పేర్లు చెప్పవలసిన అవసరం లేదు, కానీ ఆ పత్రికల్లో వచ్చిన వార్తలను పరిశీలించినా మనకు అర్థమయ్యేది ఏమిటంటే చాలా పేలవంగా ఈ మీటింగులు జరిగాయి. No response. పెద్ద ఆయన అనుకున్న స్థాయిలో రెస్పాన్స్ రాకపోగా నిన్న సమావేశంలో ఆహ్వానితుల్లో 56 మంది గైరు హాజరయ్యారట. దానిలో చిత్రం ఏంటంటే 15 మంది శాసనసభ్యులు రాలేదట. ఆ 15 మంది ఎక్కడ ఉన్నారో తెలుసా? విదేశాల్లో విహరిస్తున్నారట. దీన్ని బట్టి అర్థమవుతున్నది ఏంటి? ఎమ్మెల్యేలకు పెద్దగా పట్టల. ఎందుకు పడుతుందని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు వారికి టిక్కెట్లు ఇచ్చి ఒక్కొక్కరిని 50 కోట్లు 100 కోట్లు ఖర్చు పెట్టించిన తర్వాత వాళ్ళు ఏ పనిలో ఉన్నారో మీకు తెలుసు, నాకు తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలుసు. ఈ 50 కోట్లు ఎలా పీక్కుందాం, ఈ 100 కోట్లు ఎలా పీక్కుందాం, ఇసుక అమ్ముదామా, మట్టి అమ్ముదామా, బెల్ట్ షాపులు పెడదామా, లేకపోతే గంజాయి వ్యాపారం చేద్దామా, లేకపోతే బియ్యం వ్యాపారాన్ని తరలిద్దామా, ఇదే పనిలో ఉన్నారు. ఎక్కడైనా ట్రాన్స్ఫర్లు ట్రాన్స్ఫర్లు ఉంటే క్యాష్ తీసుకుని ట్రాన్స్ఫర్ చేద్దామా, ఈ పనిలో ఉన్నారు తప్ప సంక్షేమ కార్యక్రమాల్ని అమలు చేయటంలో కానీ రాష్ట్రంలో అభివృద్ధి తీసుకురావడానికి కానీ ఈషన్ మాత్రం కూడా పనిచేసే కార్యక్రమంలో లేరు. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు మా పరిపాలన మంచి పరిపాలన, మంచి ప్రభుత్వం డైలాగ్ బాగుంది కదా. మీరు ఒకటి చూస్తే ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండమైన డైలాగులు చెప్పారు. భవిష్యత్ బాబు షూరిటీ, భవిష్యత్.
సంగారెడ్డి జిల్లా పాశమైలారం ఘటనలో తీవ్రంగా గాయపడిన పలువురు పటాన్చెరువులోని ధ్రువ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి సహా మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దామోదర్ రాజనరసింహ, వివేక్ వెంకటస్వామి ఆసుపత్రికి వెళ్లి క్షతగాత్రులను పరామర్శించి వారి కుటుంబ సభ్యులతో మాట్లాడారు. అనంతరం వైద్య సేవలపై ఆరా తీశారు.
పాశమైలారంలో నిన్న కెమికల్ ఫ్యాక్టరీలో జరిగిన దురదృష్టకరమైన సంఘటన చాలా మంది ప్రాణాలను బలిగొన్నది. ఇది అత్యంత విషాదకరమైన సంఘటన.
ఇప్పటి వరకు ఉమ్మడి రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఇన్ని ప్రాణాలను బలిగొన్న దుర్ఘటన జరగలేదు. అందుకే ఈరోజు నిన్నటి నుంచి మా మంత్రులు నిరంతరం పర్యవేక్షిస్తూ సంస్థ యొక్క యజమానులతో, ప్రభుత్వ అధికారులతో, అదేవిధంగా fire department, HYDRAA, disaster management, police సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది అన్ని శాఖలను సమన్వయం చేసుకుంటూ అక్కడ చర్యలకు ఉపక్రమించడం జరిగింది. మంత్రుల పర్యవేక్షణతో పాటు ఈరోజు నేనే స్వయంగా ఇక్కడికి వచ్చి దుర్ఘటనను పరిశీలించి దీనికి సంబంధించిన వివరాలను సేకరించి దానికి సంబంధించిన ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలను అన్నిటిని కూడా ప్రభుత్వం చేపట్టవలసిన బాధ్యతను కూడా ఈరోజు అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ దురదృష్టకరమైన సంఘటనలో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు బీహార్, ఒడిశా, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారని ప్రాథమిక సమాచారం అందింది. ఇప్పటి వరకు అధికారులు అందిస్తున్న సమాచారం మేరకు దాదాపుగా 36 ప్రాణాలు పోయినాయి. ఇంకా కొంతమంది అచూకీ లేదు. చాలా వరకు వివరాలను సేకరించే ప్రయత్నంలో అధికారులు ప్రయత్నం చేస్తారు. దుర్ఘటన జరిగినప్పుడు పరిశ్రమలో 143 మంది ఉండడం జరిగింది. అందులో దాదాపుగా 58 మంది ఇప్పటికీ అధికారుల దృష్టికి, అధికారులకు టచ్లోకి వచ్చింది. మిగతా వాళ్ళు కొంతమంది ఇంకా శిథిలాల కింద ఉన్నారా, లేకపోతే భయంతోనే ఎక్కడికైనా పోయి ఇంతవరకు ప్రభుత్వ అధికారులకు టచ్లోకి రాలేదా, ఈరోజు పర్యవేక్షిస్తున్నారు. ఏది ఏమైనా ఈ దురదృష్టకరమైన సంఘటనని ప్రభుత్వము చాలా తీవ్రంగా పరిగణిస్తుంది. దీనికి సంబంధించి చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు నష్టపరిహారం ఇప్పించాలి పరిశ్రమ వాళ్ళతో
గత 5 ఏళ్ల జగన్ రెడ్డి పాలనలో రాష్ట్రంలో పరిశ్రమలు రాకపోగా ఉన్నవి కూడా తరలించిపోవడంతో తీవ్రమైన నిరుద్యోగ సమస్య తలెత్తిందని, దాని ఫలితంగా సుమారు 2400 మంది యువత ఆత్మహత్య చేసుకున్నారని ఏపీ నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్ దీపక్ రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. కూటమి ప్రభుత్వం యువతకు మేలు చేస్తుంటే ఓర్వలేక వైసీపీ నాయకులు వారిని రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తున్నారని ఆయన మండిపడ్డారు.
సంవత్సరం రోజుల్లో కూటమి ప్రభుత్వం చేసిన అద్భుతమైన పనులు చూసి ఓర్వలేక వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన నాయకులు అనేక దుష్ప్రచారాలు చేసుకుంటా ముందుకు పోతున్నారు. జగన్మోహన్ రెడ్డి జగన్ మోసాలతో, జగత్ అబద్ధాలతో మభ్యపెట్టే విధంగా వాళ్ళ రాజకీయం ముందుకు పోతున్నారు. నాకు అనిపించేది ఏంది అని అంటే, ఆపోజిషన్ స్టేటస్ కూడా ఇవ్వలేదు వైసీపీ పార్టీకి అనే బాధతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలపైన కక్ష కట్టినట్టు నాకు అర్థమవుతూ ఉంది. మీరు చూస్తే ఇప్పుడు అన్ని రకాల వర్గాల ప్రజల్ని ఏదో ఒక విధంగా అసత్యాలు చెప్పి మభ్యపెట్టే ప్రయత్నాలు చేస్తూ ఇప్పుడు చివరిగా యువత దగ్గరికి వచ్చినారు. యువతకి కూడా రకరకాల అసత్యాలు ప్రచారం చేస్తున్నారు. అందుకని ఈ ప్రెస్ మీట్ ద్వారా కూటమి ప్రభుత్వం ద్వారా జరిగే మంచి ప్రజల దృష్టికి, యువత దృష్టికి ముఖ్యంగా తేవాలనుకుంటున్నాం. గతంలో మీరు చూస్తే వైఎస్ఆర్ పార్టీ 2,30,000 ఉద్యోగాలు ఇస్తాము అని చెప్పి హామీ ఇచ్చి ప్రతి సంవత్సరము జాబ్ క్యాలెండర్ తీసుకొని వస్తాము అని చెప్పి నిరుద్యోగ యువతకి నిలువున ముంచింది వాస్తవం కాదా అని చెప్పి నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి మొదటి సంవత్సరం మనం గుర్తుపెట్టుకుంటే 1,80,000 కోట్ల పెట్టుబడులు కంపెనీలు మన రాష్ట్రాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయినాయి. ఆ పోత పోత వాళ్ళు ఏమన్నారు అని అంటే ఫైనాన్షియల్ టెర్రరిజం జరుగుతూ ఉంది, ఆర్థిక ఉగ్రవాది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఆ కంపెనీకి సంబంధించిన వాళ్ళు చెప్పిపోవటము ఇది వాస్తవము కాదా? నేను ముఖ్యంగా ఇంకొకటి అందరి దృష్టికి తేవాలనుకుంటున్నాను. ఒకసారి మళ్ళా వెనక్కి తిరిగి చూస్తే అప్పుడు సామెత అందరి నోట్లో ఏముండేది అని అంటే హార్డ్వేర్ కంపెనీలు ధరిమేశాడు, సాఫ్ట్వేర్ కంపెనీలు ధరివేశాడు, చివరిగా అండర్వేర్ కంపెనీని కూడా ధరిమేసినాడు జగన్మోహన్ రెడ్డి అనేది అప్పుడు అందరి నోట్లో ఉండేది. అది ఒకసారి అందరికీ గుర్తు చేస్తున్నాను. ఇంకొకటి అందరి దృష్టికి నేను తేవాలనుకుంటున్నాను, ఆల్రెడీ మీకు కూడా తెలుసుంటుంది. పవర్ కంపెనీల అగ్రిమెంట్లు క్యాన్సిల్ చేసి కేంద్ర ప్రభుత్వం కూడా అనేక సార్లు చెప్పింది ఇది చేస్తే తప్పు, రాష్ట్రానికే కాదు దేశానికి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పి చెప్తే కూడా వినకుండా ఆ అగ్రిమెంట్స్ క్యాన్సిల్ చేసి ఆ కంపెనీలు వాళ్ళు కోర్టుకు పోతే దాదాపు 12,250 కోట్లు ఊరికే వాళ్ళకి కట్టాల్సి వచ్చింది. అంటే పవర్ తీసుకోకుండా. అంటే ఇది డైరెక్ట్గా ప్రజల డబ్బుల్ని ఏ విధంగా దుర్వినియోగం చేశాడు, దోచుకున్నాడు అని చెప్పి మనం తెలుపుకుంటున్నాను. తర్వాత ఇంకొకటి కూడా ప్రజల దృష్టికి తేవాలి. పోలవరం ప్రాజెక్టు ఆపి డిలే అయిన దానికి అప్రాక్సిమేట్గా 2 లక్షల కోట్ల పైన ప్రజలు నష్టపోయినారు. ఆ అమౌంట్ ఎంత అంటే 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి డీబీటీలో ఇచ్చిన డబ్బుకి ఈక్వలెంట్ అంత డబ్బు ప్రజలు నష్ట.
వైభవంగా బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వం తరపున మంత్రులు పొన్నం ప్రభాకర్, కొండ సురేఖ అమ్మవారికి పట్టు వస్త్రాలు, జోగిని శ్యామల అమ్మవారి కళ్యాణానికి తలంబ్రాలు సమర్పించారు. కళ్యాణ మహోత్సవానికి భారీగా భక్తులు తరలివచ్చారు.
బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్ష పదవి బాధ్యతలను మాజీ ఎమ్మెల్సీ పోకల వంశీ నాగేంద్ర యాదవ్ స్వీకరించారు. ఈ పదవికి మాధవ్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ మేరకు ఏపీ బీజేపీ అధ్యక్ష బాధ్యతలను మాధవ్కు రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి అప్పగించారు. బాధ్యతలు చేపట్టిన సందర్భంగా మాధవ్కు బీజేపీ జాతీయ ఏపీ నాయకులు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా పివిఎన్ మాధవ్ మీడియాతో మాట్లాడారు. తాను ఇప్పుడు ఏపీ అధ్యక్ష బాధ్యతలు స్వీకరించడం ఆనందంగా ఉందని ఉద్ఘాటించారు.
నాయకుల పేర్లే పెట్టుకునేవాడు. సో అటువంటి మమేకమై పనిచేసిన ఆ నేపథ్యంలో నేను రావటం జరిగింది. 1967లో మా నాన్నగారు ఆయన ఇండస్ట్రియల్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్గా పనిచేస్తుండేవాళ్ళు. దానికి రాజీనామా చేసి పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు అలాగే గోపాలరావు ఠాకూర్ గారు ఆయనకి లేఖ రాయటం జరిగింది, పూర్తి సమయం పనిచేయాలని చెప్పి. ఆ విధంగా రాజీనామా చేసి వస్తే నేను అడిగాను, అమ్మ నువ్వు ఇప్పుడే పెళ్ళయింది, కొత్తగా పెళ్ళయింది, ఉద్యోగాన్ని వదిలేస్తున్నారంటే నువ్వేం ఆపలేదా అని అడిగితే నాన్నగారు ఈ విషయం చెప్పారు. నేను మొదటి పుస్తే పార్టీ కట్టాను, తర్వాతే నీకు కట్టాను, కనుక నేను పార్టీ పని చేయడానికి అన్నిటినీ వదులుకొని సిద్ధంగా ఉన్నాను. 67లో పోటీ చేయాలి, నేను రావాలి అని చెప్పి ఆ విధంగా ఉన్న నేపథ్యం. ఆ విధంగా పార్టీ అతను వేరు కాకుండా పనిచేసిన నేపథ్యం.
1998లో మాకు ఒక లేఖ వచ్చింది. నాన్నగారు మిత్రుడు లక్ష్మీనారాయణ గారు అని కలకత్తాలో ఉంటాడు. ఆయన ఆ లేఖ రాయటం జరిగింది. ఆ లేఖలో మనం ఎప్పుడు కూడా ఊహించలేదు, కార్యకర్తలుగా పనిచేస్తున్న సమయంలో దేశవ్యాప్తంగా అనేక రకాల కార్యక్రమాలు చేస్తాం, మనం ఎప్పుడు ఊహించలేదు మన పార్టీ అధికారంలోకి వస్తుంది, మన ప్రియతమ నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా అవుతారని చెప్పి కలని మనం ఎప్పుడు కన్నాం, కానీ ఎప్పుడు అవుతుందని నమ్మకం మనకు లేదు. ఈరోజు మన నాయకుడు ప్రధానమంత్రిగా ఉండటం మన ఎంత గర్వకారణం. మన కార్యకర్త జీవితంలో ఎన్నో అనేక విచిత్రాలు జరుగుతాయి. మనం 1976లో నాగపూర్లో ఒక ఇంట్లో ఉన్నాం. ఆ ఇల్లు ఆ ప్రాంతానికి సంబంధించిన ఒక నాయకుడి ఇంట్లో ఉన్నాం. ఆ నాయకుడు ఇంట్లో ఉంటే మనకి రోజు సైకిల్ మీద క్యారేజ్ ఒక అతను తీసుకొచ్చి ఇచ్చేవాడు. ఆ క్యారేజ్ తీసుకొచ్చిన వ్యక్తి ఇవాళ ఏమయ్యాడో తెలుసా? ఆ రాష్ట్రానికి పీడబ్ల్యూడి మినిస్టర్ అయ్యాడు. ఆయన నితిన్ గడ్కరీ. ఎంత విచిత్రంగా ఉందో చూడు. అంత సామాన్యంగా ఉండే కార్యకర్త అసామాన్యంగా తయారై మన పార్టీకి సంబంధించి ఉన్నత స్థానానికి రావటం నాకు చాలా ఆనందంగా ఉంది. నువ్వు కూడా ఆ స్థానానికి ఉంటే బాగుండని చెప్పి లేఖలో రాశాడు. అదే ఇంటి నుంచి తర్వాత కాలంలో మహారాష్ట్ర యొక్క ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి ఫడ్నవీస్ గారు ఆ ఇంట్లోనే నాన్నగారు ఉండటం జరిగింది. వాళ్ళ నాన్నగారు అప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు. అజ్ఞాతవాసం సమయంలో ఆ ఇంట్లో ఉండటం జరిగింది. ఆ విధంగా ఒక ప్రయాణం ఏదైతే రామాయణం అంటే రాముడి యొక్క ఆయనం అంటే రాముడి యొక్క ప్రయాణం ఏదైతే ఉంటుందో దాన్ని బట్టి రాముడికి ఆ విధంగా గుణగణాలు వచ్చాయి. అంటే ఆ ప్రయాణంలో ఆయన జరిగిన అనేక మజిలీల్లో ఆయన ఏ విధంగా ప్రవర్తించాడు, ఏ విధంగా చూశాడు, ఆ విధంగా మర్యాద పురుషోత్తముడుగా సాక్షిభూతంగా మనందరం కొలిచే మన లోక రక్షకుడుగా శ్రీరాముని కొలుస్తున్నాం. అదేవిధంగా ప్రతి కార్యకర్త అత్యంత సాధారణంగా పనిచేస్తున్న కార్యకర్త, ఇంగ్లీష్లో ఒకటి ఉంది, hardships and travel makes ordinary persons to reach greatest destiny. ఆ విధంగా కేవలం ప్రయాణం ద్వారా, పర్యటన ద్వారా, తిరగటం ద్వారా ఆ విధంగా అద్భుతమైన కార్యక్రమాలు చేయటం. ఆ విధంగానే నేను ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడనే ఇక బాధ్యతని స్వీకరిస్తున్నానని భావిస్తున్నాను. ఈ బాధ్యత స్వీకరించే కార్యక్రమంకి చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్గా పనిచేస్తున్న మనకి పక్క రాష్ట్రం కర్ణాటక నుంచి వచ్చిన పెద్దలు పిసి మోహన్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ విధంగా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా అద్భుతంగా నిర్వహించిన పిసి మోహన్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మన రాష్ట్రాన్ని గత 3
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.